Sir, ఇప్పుడు క్యాన్సర్లు చాలామందికి వస్తున్నాయి. చాలామంది క్యాన్సర్లు వస్తున్నప్పుడు ఎన్నో రకాల క్యాన్సర్లు, ఎక్కువ శాతం నేను చూసింది, ఎక్కువ విన్నది కూడా లేడీస్ గర్భసంచి క్యాన్సర్ రావడం అనేది చాలా ప్రధానంగా వింటున్నాం ఇప్పుడు. అసలు దాని గురించి మీరేమంటారు సార్?
అవును, క్యాన్సర్లు గతంతో పోలిస్తే చాలా ఎక్కువ వస్తున్నాయండి.
చాలా ఎక్కువనే సార్.
అయితే ఈ క్యాన్సర్లు స్త్రీలకు వస్తున్నాయి, పిల్లలకు వస్తున్నాయి, జెంట్స్కి వస్తున్నాయి. చాలా రకాల క్యాన్సర్లు ఉన్నాయి. అంటే శరీరంలో ఎన్ని రకాల అవయవాలు ఉన్నాయో అన్ని రకాల క్యాన్సర్లు ఉన్నాయి. ఒక్కొక్క అవయవానికి క్యాన్సర్ వస్తే ఒక్కొక్క పేరుతో మనం పిలుచుకుంటున్నాం. ఇది క్యాన్సర్ అంటే ఏమిటి అన్నప్పుడు, క్యాన్సర్ అంటే అది బాక్టీరియా వల్ల, వైరస్ వల్ల, శిలీంధ్రాల వల్ల వస్తున్న జబ్బు కాదు.
ఓకే
చాలా స్పష్టంగా మనం మెటబాలిక్ డిజార్డర్ అది. సెల్స్ ఒక ఏజ్ వరకు బతుకుంటాయండి. బ్రతికిన తర్వాత వాటి ఏజ్ అయిపోయిన తర్వాత అపోపోటోసిస్ అంటాం. అంటే తన జీన్స్ నుంచే ఒక చిన్న కాషన్ వస్తుంది. ఏమిటి? ఆత్మహత్య చేసుకొని చనిపో అని, తన తాను డిజాల్వ్ చేసుకోవడం అనే కాషన్ వస్తుంది. అలా సెల్ ఏమవుతుందంటే తనకు తానుగా ఆత్మహత్య చేసుకొని చనిపోతుంది. అంటే ఆత్మహత్య చేసుకుని ఆ వర్డ్ సరిగా ఉందా లేదా అనేది సమస్య. అపోపోటోసిస్ అంటే ఏంటంటే సెల్ బ్రతకగలిగినంత కాలం బ్రతికి దాని డిజైనింగ్లోనే ఈ పద్ధతిలో చనిపోవాలి అనేది కూడా దానికే ఒక సిగ్నల్ వస్తుంది.
ఓకే
దాంతో అది చనిపోతుంది. ఇది ఒక సిస్టమ్. ఇది కామన్గా పుట్టినప్పటి నుంచి మరణించే వరకు వంద సంవత్సరాల కాలం కూడా మన బాడీలో జరిగేటువంటి నేచురల్ ప్రాసెస్ అది. మెటబాలిజంలో అదొక భాగం. అలా కాకుండా చనిపోవాల్సిన స్థితిలోకి చేరినటువంటి జీవకణం చనిపోవాలనే కాషన్ అందుకోకుండా అలాగా జీవించి అలాగే జీవించి అలాగే జీవించి ఉండడాన్నే క్యాన్సర్ కణం అంటాం.
ఓకే
చనిపోవాల్సిన దశకి చేరిన జీవకణం చనిపోకుండా అది ఏ రకమైన జీవచర్యల్ని మనకు ఉపయోగపడే జీవన చర్యల్ని చేయగలిగే స్థితిలో లేకుండా కూడా కొలాప్స్ కాకుండా అలాగే మిగిలి ఉంటుందే, దాన్ని క్యాన్సర్ కణము అంటాం. ఆ కణం ఏం చేస్తుంది అంటే పక్క కణాలని తన కణాల్లాగా ఇన్స్పైర్ చేయడానికి వీలైన సిగ్నల్స్ పంపిస్తూ ఉంటుంది. వాటి జీన్స్ని ఇన్స్పైర్ చేస్తుంది. అలా ప్రతి కణము కూడా చనిపోకుండా అలాగే నిలబడడం. ఈ కణం మళ్ళీ విడిపోతూ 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 అనేక ట్రూ కాపీస్ని తీస్తుంది. తనలాంటి కణాలని కుప్పలాగా మారుస్తుంది. అది ఒక చోట బాగా అక్యుములేట్ అయితే దాన్ని ఏమంటున్నాం? క్యాన్సర్ కణితి అంటున్నాం.
ఓకే
ఇది క్యాన్సర్ అంటే. అయితే ఇది ఎందుకు వస్తుంది అనే దగ్గర ఇప్పటికే మన ప్రజలకు చాలా నాలెడ్జ్ ఉంది. గుట్కాలు తింటే వస్తుంది, ఆ బీరు బ్రాందీలు తాగితే వస్తుంది, ఆ పొగ పీలిస్తే సిగరెట్లు తాగితే వస్తుంది. ఇలాంటి జాగ్రత్తలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మనం తీసుకుంటున్నామా లేదా అని చూడాలి.
అవును,
సిగరెట్లు మానేసామా ఇప్పటికీ?
మానేయలేదు, ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి
బ్రాందీ షాపులు ఆగినాయా? లేదు. గుట్కా కంపెనీలకి గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వటం ఆపిందా? బ్రాందీ నడుస్తుంది, గుట్కాలు నడుస్తున్నాయి, సిగరెట్లు నడుస్తున్నాయి. ఇవన్నీ ఆపుకోవాల్సిన బాధ్యత ఎవరికి ఉంది?
మనుషులకు.
ప్రాణం మందే కాబట్టి మనకే ఉంది. అమ్మో నాకైతే క్యాన్సర్ రావద్దండి, నా పిల్లలకైతే రావద్దు, నా కుటుంబానికి రావద్దు, మా చుట్టాలకైతే రావద్దు, అయితే ఇంకొంచెం పెంచండి దాన్ని. మా ఊరోళ్ళకి రావద్దు, మా రాష్ట్రం వాళ్ళకి రావద్దు, మా దేశ మనుషులకి ఎవరికీ రావద్దు. రావద్దంటే ఏం జరగాలి? మంచి జీవనం వైపుగా, సహజ జీవనం వైపుగా మనం వెళ్ళగలిగే పరిస్థితి రావాలి. ఇక్కడ చాలా ముఖ్యమైన ప్రశ్నలు కొన్ని మనల్ని వేధిస్తాయి. ఏమిటి అంటే, మనకి చాలా సూటిగా తెలిసి కూడా క్యాన్సర్ రావటానికి కారణమయ్యే వాటిని ఆపలేని పొజిషన్లో మనం ఉంటాం చూసారా? అది మరి ఈ సమాజం చేసుకున్న దురదృష్టమా, మన చైతన్య రాహిత్యమా, మరి ఎలా జరగాలి చూడాల్సిందే. ఉదాహరణకి కలుపు మందులు కొట్టడం అనే ప్రక్రియ క్యాన్సర్లకి కారణమవుతుంది అనేది ఎప్పుడో ప్రూవ్ అయింది, చాలా కాలంగా ప్రూవ్ అయింది.
అవును,
కానీ కలుపు మందులు కొట్టడం ఆగిందా పెరిగిందా అని చూస్తే పెరిగిపోయింది.
పెరిగిపోయింది సార్.
వరిలో కలుపు మందు కొడుతున్నారు, చెరుకులో కలుపు మందు కొడుతున్నారు. ఎక్కడ ఈ పంట ఆ పంట లేకుండా కలుపు మందు కొట్టకుండా ఉన్న పొలం లేకుండా పోయింది మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, దేశం అంతా అలాగే అవుతుంది.
అవును సార్, దేశం అంతా.
మరి ఈ కలుపు మందులు కొట్టిన దగ్గర పెరిగిన పంట తింటే ఏమవుతుంది? ఐదు నుంచి పది సంవత్సరాల లోపు క్యాన్సర్లు స్టార్ట్ అయిపోతాయి. ఇంత క్లియర్గా ఉంటే క్యాన్సర్లు ఎందుకు వస్తాయి అనే ప్రశ్నకు అర్థమేముంది? సినిమా హాల్కి వెళ్ళగానే కనపడుతుంది, గుట్కాలు తింటే క్యాన్సర్, బ్రాంది తాగితే క్యాన్సర్ అని. పాప ఏం గుట్కా తిన్నది, బ్రాంది తాగింది. బాబు ఏం తప్పు చేశాడు? ఇంట్లో అమ్మకి గర్భసంచి క్యాన్సర్ వచ్చింది. ఆ పాపం ఇలాంటి దురలవాట్లు ఆమెకేమున్నాయి? ఉంది. ఏంటంటే తింటున్నామా లేదా అనేది. అన్నం పళ్ళెంలో క్యాన్సర్ కారకమైన విషం చేరింది. దీనికి బలమైన ఉదాహరణ రెండు వేల పదిహేడులో American supreme court Roundup glyphosate అనే కెమికల్ నేమ్తో ఉండే రౌండప్ అనేటువంటి కలుపు మందుని ఇది క్యాన్సర్కి కారణమని నిషేధించింది.
ఓకే,
వాళ్ళ సుప్రీంకోర్టు ఆ ఉత్పత్తి చేసిన కంపెనీకి దండగేసింది, నష్టపరిహారం చెల్లించాలి ఇలాంటి పొరపాటు ఉత్పత్తులను చేసినందుకని చేసింది. వెంటనే కొన్ని దేశాలు రెస్పాండ్ అయినాయి, నిషేధించినాయి. వాటిలో మన గవర్నమెంట్ కూడా ఒకటి. రౌండప్ కలుపు మందుని రెండు వేల పదిహేడులో భారత కేంద్ర ప్రభుత్వం ఇండియాలో అమ్మటానికి వీల్లేదు అని నిషేధించింది, ఒక్క టీ కాఫీ తోటల్లో తప్ప. టీ కాఫీ తోటల్లో ఇప్పటికీ కొట్టుకునే లైసెన్స్ ఉంది. మరి ఇది ఎందుకు లైసెన్స్ ఉంది నాకు తెలియదు,
ఇదేంటి సార్ ఇక్కడ అన్నం ఏంటి, టీ కాఫీ ఏంటి, అదే కదా ఈక్వల్గా.
నేను చెప్పలేను. కానీ జరిగింది అయితే అది, టీ కాఫీ తోటల్లో తప్ప మిగతా ఎక్కడ కొట్టడానికే వీల్లేదు అన్నారు. అందుకే టీలు కాఫీలు ఎందుకే తాగుతారనేది. సరే అక్కడ పెట్టండి.
ఓహో,
కానీ ఆశ్చర్యకరమైంది ఏంటంటే చట్టం చూసి మనం రియాక్ట్ అవుతాం. ఏమనంటే అరే ఎయిట్లో కొట్టొద్దట కానీ టీ కాఫీ తోటల్లో కొట్టుకోవాలట, అదేం పద్ధతి అని అడుగుతాం. కానీ నేను అడగను ఓ ప్రశ్న, ఇవాళ రౌండప్ అనేటువంటిది టీ కాఫీ తోటల్లో తప్ప ఎక్కడా కొట్టకుండా లేకుండా పోయిందా? రెండు వేల పదిహేడు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజుకి ప్రతి గ్రామంలో రౌండప్ ఉంది చూడండి. మరి ఆ కలుపు మందుని ఇప్పుడు కూడా వాడుతూ క్యాన్సర్లు వస్తున్నాయంటే ఎంత ఇబ్బందికరమైన సమాజంలో మనం బ్రతుకుతున్నామో చూడండి. నా దగ్గరికి ఈ మధ్యకాలంలో ఒక క్యాన్సర్ పేషెంట్ వచ్చారు. మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, నేనేం పొరపాట్లు అలవాట్లు లేవు సార్ నాకు, నేను చాలా పద్ధతిగా ఉంటాను, నాకు క్యాన్సర్ వచ్చింది ఏంటి సార్ అని కా ఆయన కళ్ళ వెంట నీళ్ళు వచ్చినాయి. బాధ అనిపించింది. ఏం సమాధానం చెప్పగలను నేను ఆయనకి? ఏం చెప్పలేక ఉన్నానంటే, అన్నం తింటున్నాం కదా సార్, అన్నం తింటే సరిపోద్ది సార్ క్యాన్సర్ రావడానికి అని ఊరికే అన్నాను. అన్నం తింటే కూడా క్యాన్సర్ వస్తుందా, మరి మనుషులు ఎట్ట బతకాలి సార్ అన్నాడు. అంటే కొంచెం వివరంగా చెప్దాంలే ఆయన సాటిస్ఫై చేయడానికని ఏం చేస్తానంటే, రౌండప్ కలుపు మందు కొడితే క్యాన్సర్లు వస్తాయని ఎప్పుడో తేలిపోయింది కదండి, అలాంటి కలుపు మందు కొట్టిన ప్రాంతాలు ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర, ఏం చేద్దాం మరి మన దురదృష్టం అన్నాను. ఆయన తలెత్తి చూసి ఏమడిగాడు తెలుసా, అదేంటండి నేను మొన్ననే రెండు బ్యాచ్లు రౌండప్ ఆర్డర్ పెట్టాను అన్నాడు. మొన్న నువ్వు ఎట్ట పెడతావయ్యా, రెండు వేల పదిహేడులో అది నిషేధిస్తేనన్నాను. అంటే ఏమో సార్ నిషేధం ఏమో కానీ నేను మొన్ననే పెట్టాను సార్ రెండు బ్యాచ్లని. ఆ తర్వాత ఇప్పుడు దాకా రైతులను అడుగుతానే ఉన్నాను, రౌండప్ కలుపు మందు ఉందా పోయిందా అని. అందరూ ఉంది కొడుతున్నాం అని చెప్తున్నారు. మరి నిషేధించింది ఫ్యాక్టా కాదా? ఫ్యాక్టే. అమెరికన్ సుప్రీంకోర్టు అది జల్లిన చోట పండిన పంటల్లో తింటే క్యాన్సర్ వస్తుందని చెప్పింది ఫ్యాక్టే కాదా? ఫ్యాక్టే.
ఫ్యాక్టే,
మరి ఈ క్షణానికి కూడా మన ఇంటి చుట్టూ రౌండప్ కలుపు మందు కొడుతుంది నిజమా కాదా?
నిజమే.
ఫ్యాక్టే. మరి క్యాన్సర్లను ఎలా ఆపగలం సార్? ఇక్కడ అసలు సమస్య ఎక్కడుందంటే, ఈ సమాజం రెండుగా విడిపోయి ఉంది. ఒకళ్ళు వాళ్ళు, ఒకళ్ళు ప్రజలు. వాళ్ళెవరు నాకు తెలియదు, వాళ్ళ అడ్రస్ నాకు తెలియదు, కాబట్టి నేను సరిగ్గా చెప్పలేను. ఒక మాట అనగలను, బిజినెస్ సైన్స్ వైపు ఉంటారా నేచురల్ సైన్స్ వైపు ఉంటారా తెలుసుకోవాలి.
ప్రజలు.
ప్రజలు మనం బతకాలి అనుకుంటే మనం కోళ్ల ఫామ్లో కోళ్ళం కాము, గొర్రెల దొడ్లో గొర్రెలం కాము, మనం మనుషులం అని అనుకుంటే మనం అలాంటి వాటికి దూరంగా మన జీవితాన్ని అమ్మ నేచర్ వైపుగా, ప్రకృతి సహజమైన విధానాల వైపుగా మనం తీసుకెళ్ళగలిగితే ఈ క్యాన్సర్లను ఎదుర్కోవడం మనకు తేలికైతుంది. ఎందుకంటే మదర్ నేచర్ గోధుమ గడ్డినిచ్చింది. గోధుమ గడ్డి జ్యూస్ మార్నింగ్ ఈవినింగ్ తాగితే క్యాన్సర్లు అడ్డుకోగలిగే బీ సెవెంటీన్ బాడీలో చేరుతుంది కదా. మదర్ నేచర్ ద్రాక్ష గింజలు ఇచ్చింది. ద్రాక్ష గింజల్ని పౌడర్ చేసి మార్నింగ్ ఓ స్పూన్ ఈవినింగ్ ఓ స్పూన్ వాడితే క్యాన్సర్ని ఎదుర్కోగలిగేటువంటి కెపాసిటీ ఉన్న యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ మన బాడీకి చేరినట్టే కదా. ఆలోచించండి. బిట్టర్ యాప్రికాట్స్ ఇచ్చింది. ఆ చేదు బాదం గింజల్లాగా ఉంటాయి, చిన్న చిన్నగా బాదం గింజలు చిన్నగా ఉంటే బాగా చేదుగా ఉంటాయి. వాటిని మనం ఉదయం ఒక మూడు సాయంత్రం మూడు దీని పద్ధతి పెట్టుకుంటే క్యాన్సర్ని ఎదుర్కోగలిగేటువంటి ఆయుధం నేచర్ మనకి ఇచ్చిందని ఉపయోగించుకుంటున్నట్టే కదా. పసుపు, పసుపులో కర్కుమిన్ ఉంటుంది. కర్కుమిన్ని సైన్స్ ఎప్పుడో ప్రూవ్ చేసింది యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీ అని చెప్పి. పచ్చి పసుపుని వాడుకోగలిగితే మార్నింగ్ ఒక అర స్పూన్, ఈవినింగ్ ఒక అర స్పూను క్యాన్సర్కి వ్యతిరేకంగా ఫైట్ చేసే కెపాసిటీని బాడీ తెచ్చుకున్నట్టే కదా. కర్కుమిన్ ఇంకా బాగా ఉండే సోర్స్ నేచర్లో ఉంది నల్ల పసుపు. నల్ల పసుపుని తెచ్చుకొని అది ఎండబెట్టి, ఉడకబెట్టద్దు, పసుపుని ఉడకబెట్టి పౌడర్ చేస్తారు ఎండబెట్టి. అలా కాకుండా పచ్చి పసుపే ఎండబెట్టుకొని నల్ల పసుపుని పౌడర్ చేసుకొని మార్నింగ్ ఒక హాఫ్ స్పూన్ ఈవినింగ్ ఒక హాఫ్ స్పూన్ వాడుకోగలిగితే విలువైనటువంటి కర్కుమిన్ని కావలసినంత బాడీకి ఇవ్వడం ద్వారా యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీని బాడీలో పెంచుకున్నట్టే కదా. ఇలా మనకు వీలైనంతలో అమ్మని నమ్మిన బాబు కానీ పాప కానీ ఎట్లా నష్టపోరో మనలందరినీ కన్నా అమ్మ ఈ నేచర్. ఈ నేచర్ని నమ్మగలిగితే ఇల్లు హాస్పిటల్ అవుద్ది, వంటగది మందుల షాప్ అయిద్ది, తినే ఆహారం ఔషధం అవుతుంది, మన అమ్మ డాక్టర్ అవుతుంది. ఖచ్చితంగా అమ్మ డాక్టర్ అయిందో సమాజం బాగుపడ్డట్టే. అమ్మను నమ్మితే బాగవుతాం, ఈ అమ్మను నమ్మితే మనం బాగుపడతాం.
Thank you sir.
నమస్కారం ఆంజనేయులు గారు.